అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మా పెద్ద పాప ఇంటికి వచ్చింది అత్తగారింటి నుంచి. 2 రోజుల నుంచి వాళ్ళ నాన్న పాపకి స్పెషల్ చేయాలి స్పెషల్ చేయాలి అంటూ 2 రోజుల నుంచి వాళ్ళ డాడీ బాగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. అయితే నేను ఈరోజు ఎగ్ బిర్యాని చేస్తున్నాను. అంటే ఇంట్లో ఇక చికెన్ అవి తెచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఈ రోజుకి పాప ఉంటుంది 4 రోజులు. అత్తారింటి నుంచి పిల్లలు ఇంటికి వస్తే మనకి చాలా ఆనందం కదా, సంతోషం. ఈరోజు పాప కోసం నేను ఎగ్ బిర్యాని చేస్తున్నాను. ఎగ్ బిర్యాని అంటే హోటల్ స్టైల్లో చేయాలని చేస్తున్నాను. స్పెషల్ గెస్ట్ కదా మనకి ఇప్పుడు ఆవిడ, అందుకోసం అందులో కావాల్సిన పదార్థాలు నేను చూపిస్తాను చూడండి. యాజ్ యూజువల్ మామూలుగా మనము చికెన్ బిర్యానీ లాగే ఉంటుంది, కాకపోతే ఇది హోటల్ స్టైల్లో చేయాలని నేను చేస్తున్నాను. చూడండి, నేను 1 కేజీ వరకు తీసుకోవాలనుకుంటున్నాను రైస్. 1 కేజీ రైస్కి అల్లము, అలాగే వెల్లుల్లి నేను ఒక 100 గ్రామ్స్ దాకా ఆనియన్ వేసాను. అలాగే ఒక 150-200 గ్రామ్స్ దాకా టమాటా వేసాను, ఒక 5-6 పచ్చిమిర్చి. అలాగే ఏ కూరలో అయినా సరే స్పైసెస్ ఎక్కువ తగినంత వేస్తే టేస్ట్ అదే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అందుకోసం నేను చూడండి, ఇది లవంగాలు కొన్ని నేను మసాలా గ్రైండ్ చేసేటప్పుడు వేస్తాను, కొన్ని మామూలుగా తాలింపులో వేయడానికి లవంగాలు కొన్ని తీసుకున్నాను. అలాగే ఇది వచ్చి ఇలాచి, ఇది వచ్చి నేను ఏ కూర చేసినా, ఏ చికెన్ మసాలా ఐటెం చేసినా జాపత్రి వేస్తాను నేను ఖచ్చితంగా. ఇది కాస్ట్ అయినా సరే నేను ఖచ్చితంగా జాపత్రి వేస్తాను. ఫస్ట్ నుంచి నాకు అది అలవాటు, బాగుంటుంది, టేస్ట్ భలే ఉంటుంది. ఆ తర్వాత దాల్చిని, ఆ తర్వాత బిర్యానీ ఆకు. అంటే ఎగ్ కాబట్టి కొంచెం చికెన్ ఎగ్ అలాంటి వాటిల్లో మిరియాలు కొంచెం వేస్తే బాగుంటుంది, టేస్ట్ కొరకు మిరియాలు. అలాగే మరాఠీ మొగ్గ, ధనియాలు. ఇప్పుడు నేను వీటన్నింటినీ కలిపి ఇవైతే వేయించి పొడి పొడి చేస్తాను. ఇది మాత్రం డైరెక్ట్గా నేను మిక్సీ పడతాను. ఇప్పుడు నేను ఒక 6 ఎగ్స్ దాకా తీసుకున్నాను, అవి బాయిల్ చేసి పెట్టాను. ప్రాసెస్ చూద్దాం రండి. ఓకే అండి, ఇప్పుడు మనము ఈ స్పైసెస్ అన్నీ వేయించుకుందాం. బిర్యానీ కొంచెం వేద్దాం, మిరియాలు ఇవన్నీ వేయించుకుందాం. అలాగే లవంగాలు అన్నీ వేయకూడదు, కారం ఎక్కువైపోతుంది.
కొన్ని మనం రైస్లో డైరెక్ట్గా వేసుకుందాం. ఇవి రైస్లో వేసుకుందాం. వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చల్లార పెట్టుకొని పొడి చేసుకుందాం. ఇప్పుడు బిర్యానీకి మనము not fried rice, biryani. Okay, ఇప్పుడు మనం తగినంత ఆయిల్, బిర్యానీ కదా కొంచెం ఆయిల్ కొంచెం అంటే ఆనియన్స్ వేగేంత ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఆయిల్ బాగా వేగింది. వేగిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఫస్ట్ ఏం వేసుకోవాలంటే కొన్ని లవంగాలు, కొంత దాల్చిని, తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఓకే అండి. ఆనియన్ బిర్యానీకి ఇలా బ్రౌన్గా వేగాలి. ఇలా బ్రౌన్గా వేగినప్పుడే కలర్ మంచిగా వస్తుంది రైస్. ఇలా బ్రౌన్గా వేగాలి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసేసుకుందాం. ఇది బాగా వేగాలి, బాగా ఫ్రై అవ్వాలి అల్లం వెల్లుల్లి. చూడండి, ఇప్పుడు అల్లం ఆయిల్ విడిచింది. ఇలా ఆయిల్ విడిచేదాకా వేయించుకుంటే టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేసినట్టే. బిర్యానీకి సగం టేస్ట్ ఇక్కడే వస్తుంది. కాబట్టి ఆయిల్ విడవాలి. ఆయిల్ విడిచేదాకా అల్లం వేయించుకోవాలి. ఇప్పుడు మనం టమాటాలు వేయాలి. వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు వదిలేయాలి. ఎందుకంటే దాంట్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా వదిలి ఉడికేదాకా వదలాలి.
నేను అదే ఆలోచించేదాన్ని. ఓకే అండి, ఇప్పుడు నేను ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఎగ్ బిర్యాని కదా, అందుకని మనం ఎగ్ ఫ్రై చేయాలి. ఇందులో ఆయిల్ కొంచెం వేసాను, కొద్దిగా ఆయిల్ వేసి ఎగ్ని ఇలా కట్ చేశాను. చూడండి, ఇలా ఇలా కట్ చేశాను. ఇప్పుడు ఆయిల్లో వేస్తున్నాను.
ఆయిల్ హీట్ కాల.
ఆయిల్ ఫుల్గా హీట్ అవ్వకూడదు, ఎందుకంటే ఎగ్ అతుక్కుపోతుంది. లైట్గా
क्या बात है.
ఆయిల్ లైట్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఎగ్ని ఇలా బాయిల్ చేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ టమాటా అన్నీ స్మాష్ అయిపోయాయి. ఇది ఇందులో మనము చూడండి, టమాటా ఆయిల్ వదిలింది కదా. ఇప్పుడు మనము ఇందులో ఎసరు పోసుకుందాం. నేను 1 కేజీ అని చెప్పాను కదా, 1 కేజీ అంటే దీంతో 4 గ్లాసెస్, 4 గ్లాసుల రైస్కి 8 గ్లాసు వాటర్ పోయాలి. 1 2 8 glasses exactly, 8 glasses exactly. ఇందులోకి 1 కేజీకి ఒక పిడికెడు ఉప్పు వేయాలి. సాల్ట్ ఒక పిడికెడు వేయాలి. పిడికెడు అంటే ఎంత, ఇలా మనకు గుప్పెట్టుతో ఇట్లా మూస్తే ఒక పిడికెడు ఉండాలి. అది 1 కేజీ సరిపోతుంది ఉప్పు. ఎన్ని కేజీలు అయితే అన్ని పిడికెళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఎసరు కాగాలి. ఇప్పుడు ఎసరుని కాగనిద్దాం, మూత పెట్టేద్దాం. ఎసరు కాగుతుంది. ఎగ్గులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఇది నేను ఇంట్లో పట్టిన కారం, కొంచెం ధనియాలు, కొంచెం మిర్చి వేసి, కారం లేకుండా, ఎక్కువ కారం లేకుండా పట్టిన కారం నేను మిక్సీలో వేసి పెట్టుకున్నాను తాలింపులోకి వాటికి. అవి వేసి మనం ఎగ్ని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
ఇంకా ఎగ్ అలా వేగుతూనే ఉండాలి. మనకు ఎగ్ విడిపోయింది. ఇలాంటి ఎగ్ ఎక్కువ బాయిల్ అయిన ఎగ్ చివర్లో వేసా. అది ఆల్రెడీ బాగా ఉడికిపోయింది కాబట్టి ఓకే, ఇలా కొంచెం ఇంకొంచెం ఫ్రై చేసుకుందాం, బాగుంటుంది. ఓకే అండి, ఎసురు తెల్లింది. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. బిర్యానీ కదా, కాస్త ఎక్కువ తింటారేమో అనే ఉద్దేశంతో కొంచెం ఎక్కువగా వండాను. చూడాలి ఎంత మిగులుతుందో. మామూలుగా అయితే మా ఇంట్లో 1.5 గ్లాస్ సరిపోతుంది. 4 గ్లాసెస్ వేసేస్తాను, చూడాలి.
ఇది.
అది ఓకే, రైస్ 60% ఉడికింది చూడండి, ఉడికిపోయింది 60%. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ 40%లో మనము ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదంతా ఇందులో వేసేయాలి. ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒకసారి మరలా దీన్ని ఇలా కలుపుకొని, స్మెల్ చాలా సూపర్ ఉందండి,
టేస్ట్ ఎలా ఉంది?
సూపర్ వస్తుంది స్మెల్. ఓకే ఓకే అండి, చూడండి సిమ్లో పెట్టాను నేను ఇంకా, అందువల్ల రైస్ కొంచెం ఉడకాలి. ఇంకొంచెం ఉడికితే మనము తినేయచ్చు. లాస్ట్లో మనం పైన ఎగ్స్ వేసుకోవచ్చు. ఓకే అండి, మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయిపోయింది చూడండి, చాలా బాగా వచ్చింది. ఇంకా మనం తినేసేయడమే ఎమ్మి ఎమ్మిగా. అలాగే ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ని తీసి దీంట్లో వేసుకోవడమే. చూడండి మనం ఫ్రై చేసిన ఎగ్స్ ఎలా ఉన్నాయో చూడండి. దాన్ని ఇలా ఇలా ఉంచేసుకోవడమే. ఓకే, అయిపోయింది ఎగ్ ఫ్రైడ్ రైస్. మనం ఇప్పుడు ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. వేడి వేడి ఎగ్ రైస్, ఎగ్ బిర్యానీ అయిపోయింది. దీన్ని గోంగూరతో తింటే బిర్యానీ ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. ఇంకేం చెప్తాను మీకు, ఎలా బాగుంది. మీరు కూడా చేసుకొని తిని నా విజయ తెలుగు ఛానల్లో నా చికెన్ బిర్యానీ, సారీ ఎగ్ బిర్యానీ ఎలా ఉందో చూసి చెప్పండి. మీరు అలానే చేసుకొని అలాగే నా విజయ తెలుగు ఛానల్ని మీరంతా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఇంటికి కూడా మీ అమ్మాయి అత్తారింటి నుంచి వస్తే మీరు ఏమేమి స్పెషల్స్ చేశారో కూడా నాకు కూడా చెప్పండి. మా పాపకు నేను చేసి పెడతాను. ఓకే, నమస్కారం.